అందరు బాగున్నారా? అందరికీ నమస్కారము. ఇగో నేను ఇవాళ వడియాలు పెడుతున్నా, చూడండి మా విధానము, మీరు కూడా చేసుకోండి. ఎండాకాలం వచ్చింది కదా, ఇక వడియాలు చేసుకునుడు ఇవన్నీ ఉంటాయి కదా. ఇక కారపొడి, పసుపు ఇవన్నీ చూసుకోవాలి. ఎండాకాలం వస్తే ఇక ఇవన్నీ. ఉగాది వెళ్ళిందంటే తొక్కులు పెట్టాలి. బియ్యపిండి వడియాలు పెడుతున్నా, పిండి పట్టించుకొచ్చుకున్నా. ఇగో ఒక్కటి పిండి తీసుకుంటే నేను బాగానే కొలత చెప్తున్నా, ఏమనుకోకండి. ఇక తోడం పెట్టం కదా, చాలా పెట్టాలి ఒకటేసారి. ఈ బాగుండు పెడతా. ఇక మనిషికి పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి మాకిన్ని తీసుకుంటాం అన్నట్టు ఒకటేసారి పెట్టేస్తా ఇట్లా. ఇగో ఈ బాగోన కొలత చెప్తున్నా. ఈ బాగోన పిండి తీసుకోవాలి, రెండు పోసుకోవాలి నీళ్ళు కలుపుకొని. నేను చూపిస్తా చూడండి నా విధానము, మీరు కూడా పెట్టుకొని నాకు చూడండి. ఎసరు పెట్టుకోవాలి, ఎసరు. ఇగో ఒకటికి రెండు, ఏదైనా ఒకటి పిండి అనుకో, రెండు నీళ్ళు పోసుకోవాలి. ఈ వడియాలు పెడుతున్నాం. ఇగో ఇగో ఇన్ని వడియాలు ఒక్కటేసారి అందాల కమాను ఉప్పు వేస్తాం మేము. ఇగో ఉప్పు, దొడ్డు ఉప్పు అందాల కమాను వేసిన, ఇంత సరిపోతుంది. ఈ గిలాసు పెట్టుకునేటోళ్ళకు గిలాస, ఒక గిలాస పిండి, 2 గిలాసుల నీళ్ళు. మూత పెడతాను. ఈ విధంగా ఇది కలుపుకోవాలమ్మా. ఇగో ఈ విధంగా ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి, నీళ్ళు పోసి, ఉండలు లేకుండా, ఉండలు లేకుండా కలపాలి. ఇగో కొత్తిమీర, ఇగో గ్యాండర్ పట్టిన ఇంట్లో 2 కిలోలకు చెప్తాను నేను లెక్క, 2 కిలోలకు. మీరు గ్లాసుడు పెట్టుకుంటే చటాకేసుకోండి. 10 గల్ల మిరపకాయలు అయితే మస్తు. ఒక కొత్తిమీర కట్ట గ్లాస్ అడుగు. ఇక మేము చాలా పెడతాం కదా. ఇగో ఈ పెద్ద పొయ్యి మీద చేస్తున్నా. ఇగో ఈ విధంగా ఉంటుంది. నీళ్ళకే ఉప్పు చూసుకోవాలి, నీళ్ళకే అన్నీగా ఈ నీళ్ళకే చూసుకోవాలి. ఈ నీళ్ళు బాగా చెల్ల మళ్ళీ మసలేటప్పుడు ఈ పిండి పోయాలి. ఇగో ఈ పిండి ఏ విధంగా పోస్తానో చూడండి. ఇగో ఈ విధంగా పోయాలి. ఇగో ఈ విధంగా పోసుకోవాలి. ఒకటేసారి పెడతామమ్మా మేము. గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి, ఇది పెద్ద. ఈ విధంగా ఉండలు కట్టకుండా చూసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఈ ఉండలు ఈ విధంగా ఉండాలి, ఉండలు కట్టద్దు. ఇది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఏం చేయాలి, ఇగో ఇన్ని నువ్వులు వేసుకోవాలి. ఇవి చాలా కదా, ఇగో ఇన్ని నువ్వులు.
ఇట్లా కలుపుకోవాలి. మా ఆయన కలుపుతాడు జరా. ఇట్లా కలుపుడే ఉంటుంది ఇక పెద్ద పొయ్యి. ఇక జీలకర్ర కొంచెం ఆగినాక, ఇంకా కొంచెం దగ్గరకు వచ్చినాక వేసుకోవాలి. ఎందుకంటే కలర్ అయిపోతుంది మొత్తం జీలకర్రతో. మీరు చిన్నగా చేసుకున్నా కానీ అంత ఉడికేటప్పుడు జీలకర్ర వేసుకోండి. పచ్చిమిరపకాయలు, నువ్వులు ఎప్పుడు వేసుకున్నా ఈ జీలకర్ర కలర్ అవుతుంది, అదో కలర్ అయిపోతుంది. వెనక జీలకర్ర వేసుకున్నాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నా మంచిగా కలుపుకోవాలి. ఇది దగ్గరకు వచ్చేదాకా కలుపుకోవాలి, దగ్గరకు వచ్చేదాకా కలుపుకోవాలి. ఇగో దగ్గరికి ఇగో ఈ విధంగా రావాలి. ఇగో ఇది ఈ అంటే మంచిగా వస్తుంది ఇక ఎన్నలాగా. ఇగో ఇది చల్లారితే ఎన్నలాగా వస్తుంది. ఇది ఎన్నలాగా చల్లారాలి ఇక బాగా. స్టవ్ బంద్ చేసిన. ఇగో చల్లారితే మంచిగా వస్తుంది. చల్లారాలి ఇది. అవి చల్లారితే మంచిగా వస్తుంది. ఇక మూత మీద వేస్తాను, చల్లారాలి. పెట్టి చూపిస్తా, వడాలు పెట్టి చూపిస్తా. పెద్ద బాగోన్లో మేము ఉడికించుకున్నాం కదా పిండి. ఇది లేదమ్మా, ఇగో పిల్లలు ఎడగొడగొట్టిండ్రో ఏమో దొరుకుతలేదు. ఇగో కవల్ రేసి కూడా ఒత్తచ్చు. కవల్ రేసి ఇగో ఈ విధంగా ఒత్తుకోవచ్చు. ఇగో ఈ విధంగా. పిల్లలు ఎడగొడగొట్టిండ్రు అమ్మా, ఏం చేయాలి? బిళ్ళలో పూర్తిగానే ఒత్తుకుంటాం. ఇగో వడియాల పిండి ఒత్తుకున్న చూడమ్మా. వడియాల పిండి బాగోన్లు ఇంత పెద్ద బాగోన్లు పెద్ద గ్యాస్ పెట్టి పెట్టిన చూడు. ఆ ఒత్తేది బిల్ల పిల్లలు ఎన్నో వడగొట్టిండ్రు. ఇగో సైమానికి ఇగో ఈ నూనె ప్యాకెట్లతోనే ఎల్ల తీసినమ్మ. మనం ఎల్ల తీసుకునేది కావాలి. ఇగో ఎల్ల తీసుకుని ఇక నా బిడ్డని నేను, నా బిడ్డ చాలా ఒత్తింది. నాకేం వడియాల దాంతోనే ఒత్తేది అలవాటు. ఆ పిల్లలు అది బిల్ల వడగొట్టిండ్రు. ఇగో ఇది మనకు అవసరానికి పనిచేసిందమ్మ. ఇగో ఇది మీద కట్ చేసుకొని వీళ్ళు పిండి వేసుకోవాలి. వడియాల పిండి ఈడికెళ్ళి ఓలుకు వస్తుంటాయి. ఇగో ఈ విధంగా ఒత్తినాము. ఇగో ఇది ఈ విధంగా ఒత్తినాము. ఇగో మేము చేసిన వడియాలు ఉన్నాయి చూడు. ఇగో ఈ విధంగా ఒకటే రోజు ఎండినాయి, ఇంకా 2 రోజులు ఎండాలి. ఇగో మీ గురించి గోలిచ్చి చూపిస్తాను. నేను చేసిన చూడు వడియాలు ఇగో ఈ విధంగా వచ్చినాయి, గోలిచ్చి చూపిస్తా. నూనె గరం పెట్టుకున్నా. ఇగో.
ఎండితే మంచిగా వస్తాయి. గురించి ఇక కొన్ని ఎండినవి ఎండినవి తీసి సాబ్దానీలు వేసిన, పెసరపప్పు వేసిన మిల్లుకి ఇచ్చేటప్పుడు. మీరు కూడా వేసుకోండి, కిలోకు అర్ధ పావు అంత. సాబ్దాన్లు పెసరపప్పు వేసిన కదా, చాలా బాగుంటాయి టేస్ట్. సాబ్దానీలు వేసిన, పెసరపప్పు వేసిన, కిలోకు ఒక గ్లాసుడు చొప్పున వేసిన, అర్ధ పావు వేసిన, అర్ధ పావు అర్ధ పావు చొప్పున వేసిన. తినే సోడా గిట్ల వేయలేదమ్మా, తినే సోడా వేస్తే కడుపు నొస్తుందని వేయలేదు. పిల్లలు తింటున్నా ఏం కాదు, ఎవ్వరు తిన్నా ఏం కాదు, పెద్దలు తినచ్చు, పిల్లలు తినచ్చు. గట్ల ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటాం మళ్ళా.